Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ పేరు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో తెలియని వారు ఎవరు ఉండరు. అంటే ఆయన అందరికీ తెలుసు అనే ఉద్దేశం మన అందరికీ తెలుసు. అయితే అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చాలామంది వచ్చారు. అది కూడా పెద్దిరెడ్డి గురించే వచ్చారు. ఎందుకు వచ్చారు, ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా, అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులైనా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులైనా తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వారికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒక్కటి మాత్రం మర్చిపోకండి. అసలు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చాలామంది పోటెత్తారని కూడా చెప్పుకోవచ్చు. అది కూడా కేవలం పెద్దిరెడ్డి గురించి. ఇంతటి పెద్దిరెడ్డి ఏం చేశాడు, అక్కడికి అంతమంది రావడానికి గల కారణాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ముందుగా తప్పనిసరిగా ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ దగ్గరికి, ఆ కార్యాలయం దగ్గరికి భూ బాధితులు అంటే భూమిని కోల్పోయినటువంటి బాధితులు చాలామంది అక్కడికి జనాలు పోటెత్తారని కూడా చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి కబ్జాలు కావచ్చు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం కావచ్చు, ఆయన అనుచరులు సాగించినటువంటి దందాలపైన కూడా అధికారులకైతే ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆర్పి సిసోదియా గురువారం కూడా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం నిర్వహించినటువంటి వినతుల స్వీకరణ కార్యక్రమానికి కూడా అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ఎందుకంటే వందలాది మంది బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వినతి పత్రాలను కూడా తీసుకొని ఆ ఫిర్యాదులను కూడా అందజేశారు. 5 ఏళ్ల జగన్ పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, తమ భూములను కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో మా భూములు కూడా దౌర్జన్యంగా లాగేసుకున్నారంటూ కూడా ఇదేమి పని అని కూడా ప్రశ్నించారు. ఇదేమి ప్రశ్న అంటే ఇదేమని ప్రశ్నిస్తే దాడులు కూడా చేశారు అని కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే భూ బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా వాపోయారు. మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు నియోజకవర్గం నుంచి కూడా వెల్లువలా తరలి వచ్చినటువంటి వారి నుంచి కూడా జోరు వాన పడుతున్నా కానీ రాత్రి 8 గంటల వరకు కూడా సిసోదియా ఫిర్యాదులు అయితే స్వీకరించారు. అంతేకాకుండా అసలు ఇక్కడ విశ్రాంతి పోలీస్ అధికారికి కూడా దిక్కులేదు. ఎందుకంటే తిరుపతి ఎస్ఐగా పనిచేసినటువంటి ఉద్యోగి విరమణ చేసిన తర్వాత అంటే చౌలేశ్వరయ్య ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తమ కుటుంబం భూమిని కూడా దోచుకున్నటువంటి తీరును కూడా సిసోదియాకు ఆయన వివరించారు. తన తల్లి జయమ్మ పేరిట ఉన్నటువంటి ఏదైతే భూమి ఉందో, అంటే చిత్తూరు జిల్లా సదుంలో సర్వే నంబరు 495/3లో 1.69 ఎకరాల భూమి, అలాగే 495/2లో 1.85 ఎకరాల భూమి ఉండగా పెద్దిరెడ్డి చిన్నాన్న కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి కబ్జా చేశారని కూడా ఆరోపించారు. తన సోదరుడు చెన్నకేశవులు చెందినటువంటి, అంటే ఈయన ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ సోదరుడు అయినటువంటి చెన్నకేశవులకు చెందినటువంటి 4.50 ఎకరాల, అంటే 4.5 ఎకరాల భూమిని సైతం కాజేశారని కూడా మొరపెట్టుకున్నాడు. తమతో పాటుగా ఎందరో బాధితులు ఉన్నప్పటికి కూడా భయంతోనే ముందుకు రాలేదనేసి కూడా సిసోదియా దృష్టికైతే వీళ్ళు తీసుకెళ్లారు. అంతేకాకుండా ఏ 10 మందో వస్తారనుకుంటే ఇలా బాధితుల స్పందన చూసిన తర్వాత ప్రత్యేక సిఎస్ సిసోదియా ఆశ్చర్యపోయారు. తన పిలుపును స్పందించినటువంటి 10 మంది వస్తారనుకున్నాను, వందల మంది తరలి రావడాన్ని కూడా ఆయన ఆశ్చర్యపోయారు. అర్జీలన్నిటిపైన కూడా విచారణ చేపట్టాలని కూడా బాధితులైతే మాకు విచారణ చేపట్టండి, మాకు న్యాయం చేస్తారు, చెయ్యండి అంటూ కూడా మీరు ఆయన్ని విజ్ఞప్తి చేసుకున్నారు. ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడితే ఉంటే వాటిని వెనక్కి తీసుకొని వాస్తవ యజమానులు ఎవరైతే వాళ్ళకి అప్పగిస్తామని, ఇంత పెద్ద సంఖ్యలో బాధితులు వచ్చారంటే వ్యవస్థలోనూ ఎక్కడ లోపాలు ఉన్నాయనిపిస్తుందో అర్థమైంది అన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఫిర్యాదులపైన సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందంటూ కూడా భావిస్తున్నామంటూ కూడా చెప్పుకొచ్చారు. సబ్ కలెక్టర్ దహనం ఘటన పైన కూడా, అంటే ఏవైతే పత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా దహనం చేసిన విషయం మనకు తెలిసింది. ఎందుకంటే ఎంతమంది వచ్చారంటే ఇప్పుడు ఈ ల్యాండ్స్ అన్నీ కూడా వీళ్ళ పేరు మీద లేవనేసి అనిపించుకోవడం కోసం. అయితే ఈ ఘటన పైన కూడా ఎన్ఫోర్స్మెంట్ నివేదిక రాగానే కఠిన చర్యలు కూడా తీసుకుంటాం, ప్రభుత్వ భూములు ఆక్రమించినటువంటి ఆక్రమణకు గురి కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే మెయిన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వాళ్ళంతా కూడా ఆ ఏరియాలో ఎంత అంటే ఆ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క దౌర్జన్యకాండ ఎలా నడిచింది ఏమనేది కూడా చూస్తూనే ఉన్నాం. అయితే వీరంతా ఏ తిరునాళ్ళకో జాతరకో వచ్చిన జనం కాదు, బాధితులు అలాగే పీడితులు కూడా, అంటే బాధింపబడ్డారు, అలాగే వాళ్ళ చేత పీడింపబడ్డారు అంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జమానాలో అధికారం అండతో కూడా పెద్దిరెడ్డి కుటుంబం కావచ్చు, ఆయన యొక్క అనుచరగణం సాగించినటువంటి అక్రమాలు, అరాచకాలు బలైనటువంటి పేదలు వారి గొంతు వినేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చిన్న చొరవ చూపింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక సిఎస్ ఆర్పి సిసోదియాను కూడా గురువారం మదనపల్లికి పంపించింది. వినతులు స్వీకరించినట్లుగా కూడా ప్రకటించింది. అంతే, 5 ఏళ్ళుగా అక్రమాలకు సంబంధించి పదఘట్టాలను కింద అంటే ఒక చరిత్రలాగా ఇక్కడ ఉన్నప్పుడు కూడా అక్రమాలకు సంబంధించి ఒక చరిత్రలాగా ఉంది. కింద నలిగిపోయిన బాధితులు కూడా వందల్లో పోటెత్తారు. గుండెల్లో దాచుకున్నటువంటి ఆవేదన ఏమైతే ఉందో ధైర్యంగా వెలగక్కారు. న్యాయం చేయాలని కూడా మొరపెట్టుకున్నారు. అంతేకాకుండా ఇక్కడ మరీ ఇదొక విషాదం అంటే ఆ రకంగా అయినటువంటి వార్తగా చెప్పుకోవచ్చు. మన మనసును చలించేటువంటి సన్నివేశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మదనపల్లి మండలంలో బండికాడి పల్లికి చెందినటువంటి శోభారాణి అనే మహిళ, ఆమెకు సర్వే నంబరు 773/13లో 5.25 ఎకరాల భూమి ఉంది. దాని పెద్దిరెడ్డి అనుచరుడైనటువంటి వెంకటరమణ, గోవిందు వీళ్ళైతే కూడా కబ్జా చేశారని ఇదేమని ప్రశ్నించినందుకు శోభారాణి పైన దాడి చేసి తాలిబొట్టుని సైతం తెంచుకుపోయారట. 6 నెలల కిందట జరిగింది ఈ ఘటన. ఈ దాడి తర్వాత కూడా తాను కేవలం పసుపు కొమ్ముతోనే బ్రతుకుతున్నాను అంటూ కూడా ఆమె అధికారులకు ఆ పసుపు కొమ్ముకు చూపిస్తూ కూడా బోరును విలిపించింది. అంటే ఎంత అరాచకం, ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని వందల ఎకరాలు కాజేస్తే చివరికి మనిషి చనిపోయినప్పుడు 6 అడుగులు గొయ్యి అని చెప్తూ ఉంటారు. ఇటువంటి అధికారం అడ్డుపెట్టుకొని ఇలా ఇంతలా కూడా అంటే ఇప్పుడు గవర్నమెంట్ భూమిని కబ్జా చేశారంటే అధికారంలో ఉన్నప్పుడు అది ఒక లెక్క. కానీ ప్రజల భూములను కూడా లాక్కొని ప్రజల్ని బాధించి హింసించి ఇవి ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరైనా చేస్తే వాళ్ళు 100% భవిష్యత్తులో కఠిన శిక్షలతో పాటుగా 100% వాళ్ళకి భవిష్యత్తు అనేది కూడా లేకుండా పోతుంది. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అన్నట్టుగా కూడా జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటివి ఎవరైనా చేయకండి. ప్రజలకు ఇచ్చినటువంటిది ప్రభుత్వం ప్రజల తరపున ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంగా ఉండాలి, మంచి చేసే ప్రభుత్వంగా ఉండాలి. అందరినీ కూడా ఆర్థికంగా అభివృద్ధి పదంలో తీసుకొచ్చే విధంగా, అటు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చే విధంగా ప్రజలందరి చేత మన్ననలు పొందేటువంటి ప్రభుత్వం కావాలి. ఏదో రాజకీయం అధికారం ఉంది కదా అనేసి ఇలా విచ్చలవిడిగా తిరిగేటువంటి ప్రభుత్వాలు ఎప్పుడు ఎవరు కూడా ఉండకూడదు. అందరూ కూడా ఇకనైనా మార్పు రావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.